నిజామాబాద్ జిల్లా కేంద్రంలో రైతులు ఆందోళనకు దిగారు. మూడో విడత రుణమాఫీ అమలైనా తమకు రుణమాఫీ కాలేదంటూ ఆందోళనకు దిగారు. అయితే ఎలాంటి షరతులు లేకుండా వెంటనే 2 లక్షల రుణమాఫీ చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భూపతి అందిస్తారు.
రుణమాఫీ చేయడం జరిగింది. దీంతో కొంతమంది రైతులకు రుణమాఫీ కాలేదని ఆందోళన వ్యక్తమవుతుంది. దీంతో పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా వ్యవసాయ శాఖ వద్ద దరఖాస్తులు చేసుకోవాలని చెప్పిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మనతోటి కొంతమంది రైతులు ఉన్నారు, వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు రైతు రుణమాఫీ జరిగిందా మీకు? ఎట్లా ఉంది?
జరగలే, అప్పుడు రాలే, ఇప్పుడు రాలే. 2 లక్షల 1,90,000 ఉన్నాయి, అవే రాలేవు. అప్పుడు వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఇప్పుడు వచ్చినాయి. అప్పుడు వచ్చిన ఎట్లా ఉండిపోయినా ఇట్లా ఇప్పుడు కూడా అట్లనే ఉండిపోయినాం. రాలేవు ఇక సరిగా, బరాబర్ రాలే. ఏమంటారు, వస్తే ఇస్తాం, లేకపోతే ఏం చేస్తాం, మేము ఏం చేస్తాం, వచ్చిన వాళ్ళు ఇస్తున్నాం అంటారు. అప్పుడు కేసీఆర్ హయాంలో వచ్చిన 1,00,000 రూపాయలు అలాగే వచ్చినాయి. ఇప్పుడు మళ్ళా రేవంత్ రెడ్డి 2-2 లక్షలు పోయి ఎత్తుకురా రేపే ఇచ్చేస్తా, ఎల్లుండే ఇచ్చేస్తా అన్నాడు. రేపు పోయా, ఎల్లుండి పోయా, 8 నెలలు పోయా, ఇప్పుడు ఏవి లేవు. బ్యాంకులో పోతే మీరు ఇలా వస్తే ఇస్తామంటారు. ఏవో సర్తడ పోతే మేమేం చేయాలి, లిస్టు పేరు బరాబరి ఉన్నాయి కదా, ఏమైనా పేరు గలుతూ ఉంటే అవి ఏమైనా చేయగలుగుతాం అంటారు. అంతే. బ్యాంకులో పోతే మీరు ఇలా వస్తే పంపిస్తాం, ఇస్తామంటారు.
వ్యవసాయ శాఖ ఇప్పటికే దరఖాస్తులు తీసుకోవాలని అనుకుంటుంది. ఇప్పటి వరకు చాలామంది రైతులకు రైతు రుణమాఫీ కంప్లీట్ కాలేదు, కొన్ని బ్యాంకుల్లో కాలేదని ఆందోళన చెందుతున్న రైతులు. దీనివల్ల రైతులు ఇప్పటికే రైతు వేదికలకు, అదేవిధంగా వ్యవసాయ శాఖ కార్యాలయాలకు వెళ్తున్నారు. ఎట్లా చూస్తారు దీన్ని?
గతంలో నేను వడ్లూరు ఎల్లారెడ్డి సహకార సంఘం చైర్మన్గా చేయడం జరిగింది. నా పేరు దశరథ్ రెడ్డి. అయితే ఈ రుణమాఫీ సిస్టమ్ అనేది ఫెయిల్ అయింది. ఎందుకంటే రుణమాఫీ చేయాలన్నప్పుడు మా వడ్లూరు ఎల్లారెడ్డి సొసైటీలో 1300 మంది రైతులు ఉంటే 550 మంది రైతులకు రుణమాఫీ వచ్చింది, 750 మంది రైతులకు రుణమాఫీ రాలేదు. అలా కాకుండా రుణమాఫీ చేసేటప్పుడు గతంలో బ్యాంకర్సు అన్ని మండలంలో ఉన్న ఆ ఏరియా బ్యాంకులను అగ్రికల్చర్ ఆఫీసులు కూర్చోబెట్టి అందరికీ మాట్లాడి ఏ బ్యాంకులో ఎంత రుణం ఉందనేది ఒక సిస్టంగా తయారు చేసి మాఫీ చేసిర్రు. అలా కాకుండా ఆగమేఘాల మీద మాఫీ చేస్తే చాలామంది చిన్న సన్నకారు రైతులకు కూడా మాఫీ రాలేదు. ఇప్పటికైనా ప్రభుత్వము స్పందించి ప్రతి రైతుకు మీరు ఆనాడు ఏ హామీ ఇచ్చిరో హామీ ప్రకారము రైతులందరికీ రుణమాఫీ చేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే, చెప్పండి, అసలు చాలా మంది రైతులకు కూడా రుణమాఫీ కాలేదంటున్నారు, 30% మేరకు అయిందని చెప్తున్నారు. అసలు ప్రభుత్వాన్ని మీరు ఏమని కోరుకుంటున్నారు?
వాస్తవానికైతే రుణమాఫీ అనేటువంటిది దాదాపు 55 నుంచి 60% తెలంగాణ ప్రభుత్వమే చేసింది. ఇప్పుడు ఉన్నటువంటి 30% మాత్రమే అయ్యింది. అది 1 లక్ష నుండి 1,50,000 వరకు ఉన్నటువంటి రైతులకు మాత్రమే రుణమాఫీ అవ్వడం జరిగింది. దాంట్లో కూడా టెక్నికల్ ప్రాబ్లం అని దాంట్లో కొంతమంది లక్ష లోపు 1,10,000 1,30,000 ఉన్న వాళ్ళు కొంతమంది అయింది, 1,60,000 ఉన్న వాళ్ళు అయింది. కానీ మళ్ళీ బ్యాంకుకు పోతే దాని యొక్క ఇంట్రెస్ట్ కట్టుకున్నాకనే దాన్ని మేము మీకు తిరిగి ఇస్తాం అనేటువంటిది. ఇప్పటిదాకానైతే 2 లక్షల ఇప్పుడు కాలేదు, కంప్లీట్ కాలేదు. చాలామంది రైతులు మాకు రాలేదని మాకు రాలేదని గ్రామ స్థాయిలో ఇంకా మాజీ అధ్యక్షులైనటువంటి డైరెక్టర్ల దగ్గరికి కావచ్చు, సర్పంచుల దగ్గరికి తిరుగుతూనే ఉన్నారు. చాలా తంటాలు పడుతూ ఉన్నారు రైతులు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు వెంటనే రుణమాఫీ పూర్తి స్థాయిలో చేపట్టాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు వ్యవసాయ శాఖ కార్యాలయం చుట్టూ తిరుగుతున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా వ్యవసాయ శాఖ స్పందించాలా, రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని కోరుతున్నారు. మరోవైపు ప్రత్యేక పోర్టల్ ద్వారా వినతి పత్రాలను స్వీకరిస్తూ చర్యలు చేపడుతున్నామని వ్యవసాయ శాఖ చెప్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv, Ramareddy నుంచి.